Hello everyone, welcome back to Chinnucherryofficial. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. చిన్న వీడియో అయితే క్యాప్చర్ చేశాను, షార్ట్ అండ్ స్వీట్గా ఉంటుందని. ఎప్పుడూ కుకింగ్ వీడియోసే కాకుండా ఇలా చిన్న చిన్న వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తే మీకు కూడా మంచి థ్రిల్లింగ్గా ఉంటుంది కాబట్టి, అలానే నేను ఏం చేసుకున్నానో మీకు తెలుస్తుంది కాబట్టి చిన్న వీడియో అయితే తీసి అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, వరలక్ష్మి పూజ చేసుకున్నామండి. చేసుకున్న తర్వాత అయితే ఇలా దేవుణ్ణి చాలా బాగా డెకరేషన్ చేసుకున్నాము సింపుల్గా అయితే. అలానే పాలవిల్లు కూడా కట్టుకున్నామండి. చాలామందికి పాలవిల్లు అయితే ఆనమా ఉండదంటండి, మాకైతే ఉంది. దేవుడికి నైవేద్యం కూడా పెట్టేశామండి. ప్రసాదాలు అయితే ఇలా చేసుకున్నాము. మీరేం ప్రసాదాలు చేసుకున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా బాగా ఉంది కదండి మా దేవుడిని అయితే. మా దేవుడి గిని మీకు నచ్చితే గిని ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పెద్దవాళ్ళకి వాయనం అంట ఇవ్వాలంటండి. వాయనం ఇస్తున్నారు కదండి, లక్ష్మీదేవితో సమానం అంటండి. ఇలా పెద్దవాళ్ళకి ఇస్తే వాళ్ళకి మనం బ్లెస్సింగ్స్ కూడా ఇస్తారు కాబట్టి చాలా హ్యాపీగా ఉంటుందండి ఆ రోజు అయితే. నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి subscribe చేయండి.